ఎలారా?
నా ఫ్రెండే కదా నువ్వు, వీడి ఫ్రెండే నువ్వు.
హాయ్.
ఏమైందిరా? ఏమైందిరా? ఏమైందిరా?
కోయ్ కోయ్. ఒరే మర్చిపోయాను,
ఏం మర్చిపోయారా?
ఇవి అట్లేంట్రా?
అంటే ప్రతి సంవత్సరం సూట్ వేసుకొస్తాను కదా,
అది నీకు సూట్ అవుతుంది కదా.
ఎలాగున్నాను రా?
సరిగ్గా చూడరా సుధా, ఈడు ఎలాగున్నాడు? ఎలాగున్నా తెలుసా? కోయ్ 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 కోయ్. రేలా రే రేలా రే రేలా రే రేలా రే చందమామ రేలా రే రేలా రే రేలా రే రేలా రే చందమామ.
ఏంట్రా?
ఇందాకే బాగున్నావు. యా
That's good. ముందుగా పరిచయం చేసుకోవాలి.
ఒరే మర్చిపోయాను,
ఏం మర్చిపోయారా?
ఇవి అట్లేంట్రా?
అంటే ప్రతి సంవత్సరం సూట్ వేసుకొస్తాను కదా,
అది నీకు సూట్ అవుతుంది కదా.
అది నాకు సూట్ అవ్వదులే అని నన్ను సూట్ వేసుకురామని చెప్తారు. ఈ సంవత్సరం అయ్యగారు కూడా సూట్ వేసుకున్నారని.
ఆయన చూసి హుషారుగా ఉన్నాడు ఆయన.
అయ్యగారు బా చేయి పైకెత్తారు. ఏంటి అంత హుషారుగా ఉండ కారణం ఏంటి?
కవల పిల్లలు పుట్టారు ఆయన.
కవల పిల్లలండి.
ఇద్దరు మగ పిల్లలే.
ఓకే,
మొత్తం రాబడే పోయిదే ఉండదు.
నువ్వా ఓ ఇదేముండదేంట్రా?
మొత్తం ఇన్కమ్ అవుట్ గోయింగ్ ఉండదు.
అవుట్ గోయింగ్ అలా కాదు. ఇప్పుడు ఆయన చాలా సంతోషం. కంగ్రాచులేషన్స్ అయ్యగారు, కంగ్రాచులేషన్స్ అండి.
ఏంటి సంక్రాంతి లేషన్?
సంక్రాంతి కాదు, కంగ్రాచులేషన్స్ అన్న ఇంగ్లీష్.
ఏంటది? ఏ నీకు వచ్చా?
ఎలాగున్నాను రా?
సరిగ్గా చూడరా సుధా, ఈడు ఎలాగున్నాడు?
ఏ బాలేదా?
ఎలాగున్నా తెలుసా?
ఎలాగొన్నాను?
కోయ్ కోయ్.
అదేంట్రా నిజంగానా?
నీకెన్ని స్టైల్గా ఉంటావు గురు.
ఇంకో పాట పాడు.
రేలా రే రేలా రే రేలా రే రేలా రే చందమామ.
ఏంట్రా?
ఇందాకే బాగున్నావు.
సరేలే, అంటే కళ్ళజోడు పెట్టుకుంటే బాగుంటా అన్నారని ఎవరో చెప్పారని కళ్ళజోడు పెట్టుకున్నా.
ఏ నువ్వా?
నేను బాగోనా?
నీకేంటే
ఎలాగుంటానరా?
తనకు సంతలో సీమపందిలాగా ఉంటావు.
నోర్మే, తణుకు సొంతలో సేమ్ పనులంట. సరిగ్గా చెప్పు, ఎలాగుంటాను నేను?
నీకేంట్రా?
నేను పండులా ఉంటానని చాలామంది చెప్పారు.
నువ్వేంట?
నేను పండులా ఉంటాను కదా,
ఈడు పండులా ఉండడం, కుర్చీలాగా ఉంటావు.
మరి ఎలాగుంటాను? ఏయ్, నేను పండు అని ఒప్పుకోలేదు, నేను కొట్టేస్తా.
నువ్వు ఫండే, నేరేడు పండు,
ఏ పండు? నోర్మే, నేరేడు పండు ఎందుకన్నారా?
అది కూడా నల్లగానే ఉంటుంది.
నో, నేను నలుపా? నేను అస్సలు కాదు.
ఆడెవడో తెలిసాడు?
ఆడాడు
ఎరా రవితేజ,
రవితేజ ఏం చేస్తాడు?
బైక్ నుంచి పడిపోతాడు.
నోర్మే, బైక్ మీద నుంచి ఏం పడిపోడు.
ఆడు బైక్ రైడరా నాయన రవితేజ అని.
రవితేజ ఓకే, బైక్ తోలుతూ ఉంటాడా?
యా, నిజంగానే బైక్ తోలుతాడు.
నిజంగానే?
యా, ఆడు మన బైక్ తోలుతా తోలుతా ఏం చేశాడు తెలుసా?
ఇంకెవరున్నారు? ఏం చేశాడు?
చేతుల పైకి తప్పలు కొట్టాడంట.
తర్వాత ఏమైంది?
స్తంభం వచ్చి సబ్జా కొట్టిందంట.
స్తంభం కొట్టడం ఏంటయ్యా బాబు?
ఆడంటే ఆడు.
అంతేనా? ఆడేంట్రా ఎవరితోనే మాట్లాడేటప్పుడు యావండి
ఏంటి
యావండి యావండి రవితేజ గారని.
ఏమండి రవితేజ గారు ఎలాగున్నారా?
నోర్మే, ఇప్పుడే చెప్పాను యావండి అనమని, ఎలా ఉన్నారో ఇటు పద్ధతిగా, ఓకేనా?
నా ఫ్రెండ్స్ ఈ పిల్ల ఎవరు అనుకున్నా?
ఎవరు?
మొన్నటి వరకు కొమరవరం ఎమ్మెల్యే
మొన్నటి వరకు కొమరవరం ఎమ్మెల్యే అంటే
వాలంటీరే.
మొన్నటి వరకు అమ్మ మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు వాలంటీరే
ఎక్కడో
చదువుకుంటుంది అట్లరే.
సో బాగా బాగా నాకు బాగా తెలిసిన అమ్మాయి, గమ్మున పంచలేక అర్థమవుతుందా?
పంచలేయండి, పంజాబీ డ్రెస్సులు వేస్తా.
మరి ఏమేస్తావు? అది కాదు, జాగ్రత్త మాట్లాడు.
హాయ్ మధు.
అయ్యో చక్కగా నవ్వుతూ మాట్లాడుతుంది.
ఎవరి కొంపలో ఉంచేస్తే.
అలాంటి అమ్మాయి కాదు, చాలా మంచి అమ్మాయి పాప, అర్థమవుతుందా?
యా, ఏ బాబీ
ఏం చేస్తున్నాడు రా?
ఎక్కడ పడితే అక్కడ దూరేస్తున్నాడు.
ఏయ్, అలాంటోడు కాదయ్యా బాబీ, మంచోడే. అన్న ఇప్పటివరకు ఏం చేసావు?
సెల్ ఫోన్ చూస్తా కూర్చున్నాడు అంట.
సెల్ ఫోన్ చూస్తావు. ఓకే మాట్లాడు.
హాయ్. పర్లేదు, హుషారుగానే ఉంది.
ఏం చూసారుకుంటాం, జాగ్రత్తగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఏం చేస్తూ ఉంటారండి?
తినేసి పడుకుంటూ ఉంటాను.
ఏమైందిరా?
తప్పు లేదులే.
ఏరా
లేడీస్ని ఏమనుకో,
ఏమనకూడదా?
మా లేడీసే.
మీ జాగ్రత్తగా మాట్లాడు. మీ అమ్మగారు వచ్చారమ్మా?
వచ్చారండి. విజయ్ కుమారి.
విజయ్ కుమారా?
కుమారత్త ఎక్కడున్నావు కుమారత్త?
మీ నాన్నగారి పేరు?
నాకు తెలుసు, మా మావయ్య పేరు.
ఏం పేరు?
తమ్మయ్య గారు.
నిజమేనా? నీకెలా తెలుసురా?
ఆల్రెడీ మొత్తం సెట్ చేసేసానే. లాస్ట్ ఇయర్ రేఖకు పెళ్ళి అయిపోయిందా?
లాస్ట్ ఇయర్ రేఖనా?
ఒక అమ్మాయి పెళ్ళి అయింది కదా.
అవును.
నెక్స్ట్ ఇయర్ ఎవరిది అనుకున్నావు?
నెక్స్ట్ ఇయర్ ఎవరిది?
మధుదే.
అవునా?
తనకే నాకు పెళ్ళి.
అయ్యగారు బాగా కంగారు పడిపోతుంది పిల్ల.
ఎందుకురా?
వాళ్ళు బాగానే ఉంటారా పెళ్ళైన తర్వాత?
ఎప్పుడు? పెళ్ళైన తర్వాత. మరి నీకు ఎందుకు?
నాకే ఇబ్బంది, జాబ్ చేయాలి కదా.
జాబ్ చేయాలి మరి, బాగా జాబ్ చేసి బాగా చూసుకోవాలి. ఆ అమ్మాయిని ఏదైనా మంచి ప్రశ్న అడిగేసి పంపించేద్దాం. చర్చికి వెళ్తావమ్మా?
వెళ్తున్నాను.
Very good. ఒక మంచి పాట ఏదైనా పాడు. చిన్న పాట పాడరా. అసలు క్రిస్మస్ అంటే ఏంటి? ఇంటి బయట స్టారు, నోర్మే.
ఇంట్లో వారు.
అలా ఎప్పుడు చేయకూడదు. కొంతమంది అలా చేస్తారు, అలా ఎవరు చేయకూడదు. That is not proper manner. ఒక మంచి పాట పాడరా తల్లి.
నేను పాడినా కోయ్ కోయ్ కోడి కోయ్.
ఏది నువ్వు పాడు. ఏయ్, మంచి పాట ఏదైనా.
జుంటు తేనె దారుల కన్నా ఏసునామమే మధురం, ఏసయ్య సన్నిధిని మరుగజాలను.
వెరీ గుడ్, మంచి పాట పాడాడు. నువ్వు కూడా పాడమ్మా.
చీల్చుకొని
పాట పాడమంటే ఎడుతున్నాడ్రా.
ఏముందా పాడుతున్నా పిల్ల, మళ్ళీ పాడరా.
గగనం చీల్చుకొని ధరలను తీసుకొని
డ్యాన్స్ వద్దు, పాట ఒకటి చాలు.
నన్ను కొనిపోవరానయ్యున్న ప్రాణప్రియుడా యేసయ్య, నిన్ను చూడాలని నా హృదయమెంతో ఉల్లసించుచున్నది.
ఏమైందిరా?
ఈ పిల్ల సరిగా పాడతలే.
నువ్వు సరిగా పాడట్లేదు.
యా, నేను పాడినా చూసి నేర్చుకో.
ఓకే డన్.
నేనంటే రెస్పెక్ట్ ఉందా?
చాలా ఉంది.
చేతులు కట్టు.
ఏమైందిరా?
ఎలా కంట్రోల్లో పెట్టాను? ఏయ్,
ఏమైందిరా?
అతి వినయం దొరద లక్షణం.
నోర్మే. సరిగా నువ్వు పాడరా. నీ పేరేంటి?
డీజే టిల్లు.
టిల్లు నీ పేరు. తప్పేముంది, ఎవరు నచ్చిన పేరు వాళ్ళు పెట్టుకుంటారు. టిల్లు, మీ ఇంటి పేరేంటి?
మా ఇంటి పేరు పశువుల పాక, పక్కింటి పేరు అలీవల ఎవరికి రాదా?
వచ్చా? ఇది వీటితో పాటు పాడండి, ఓకేనా? మరి పశువుల తోట అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు?
పశువుల తోటలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న.
నీకెలా తెలుసు ప్రభు యేసు జన్మించారని?
తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను.
అవునా?
యా.
అంటే నువ్వు వెళ్ళావు అయితే తార చుట్టూ.
యా.
ఎక్కడుందా తార?
తూర్పు దిక్కు చుక్క పుట్టే వీరమ్మ ఓ మరియమ్మ.
అవునా? అయితే వీళ్ళందరికీ ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటున్నావు?
నేను వాళ్ళ ముందు రాని అని చెప్పిందే.
ఏం చెప్పాడు?
బెత్లెహేములో సందడి, కొమరవరంలో సందడి, క్రీస్తు పుట్టాడని. హ్యాపీ క్రిస్మస్.
ఏంట్రా మళ్ళీ అలా పాటల్లోకి వెళ్ళిపోయావేంటి?
అంటే ఫీల్ అవుతుందేమని.
ఫీల్ అవుతావమ్మా?
లేదండి.
నాకు తెలిసి నువ్వు సిగ్గులేని అని.
ఏయ్ అలా కాదురా, కొంతమంది సిగ్గుపడతారు. అంటే ఆ పిల్ల, I mean Madhu మనకు తెలిసిన అమ్మాయి కాబట్టి ఫ్రీగా మాట్లాడుతుంది కదరా.
అదే బయట వెళ్తే అయితే డబ్బులు ఇచ్చి మాట్లాడుతుందా?
డబ్బులు ఇచ్చి మాట్లాడదు, మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం I mean ఎలా ఏం చెప్తారు తెలుగులో అలా మాట్లాడుతుంది అనమాట. సరే కానీ మధు, ఇప్పుడు ఏం చేస్తున్నావు ప్రజెంట్?
Air force.
Air ఫోర్స్లో జాబా?
యా.
అంటే ఏంటి?
గాలి తిరుగుతుంది.
ఉండవా బాబు, ఎక్కడా?
కోరారం మొత్తం ఈ ఫిలమే.
అంటే అందరు చుట్టాలు ఉన్నారమ్మ ఊర్లో?
అవునండి.
అందరు చుట్టాలు ఉన్నారు. సరే కానీ మధు, మరి వీడు ఏదో అడుగుతున్నాడు, ఫైనల్గా మాట చెప్పే, ఓకేనా?
అది ఏంటి మరి?
చెప్పాలి.
మరి ఏంటి మరి? ఓకే అంటే ఇప్పుడే చెప్పేస్తాను అయ్యగారు.
చెప్పాను.
నీకు పొలం ఉందా?
పొలం ఎందుకురా?
కట్నం ఎక్కువ వస్తుందని.
ఉండవా, కట్నం కోసం పొలం అడిగితేవేంటి? మంచి మనసు ఉన్న అమ్మాయి రావాలి, ఓకేనా?
మనసు అడకాలా
ఎవరు చెప్పారు మనసు వద్దని?
సొదగాడే
సుధా ఏం చెప్పాడురా?
నా దగ్గరకు వచ్చి ఏమన్నాడు తెలుసా?
ఏమన్నాడు?
నీకు దండం పెడతాను పెళ్లి చేసుకోక అన్నాడు.
నిజమా సుధా? మా చెల్లి ఉంది ఇక్కడ. ఏం పేరు అమ్మ? లక్ష్మి వర్షినియా?
ఎక్కడ వర్షిని? జంగారెడ్డిగూడెంలో లక్ష్మి.
నోర్మే, జంగారెడ్డిగూడెం ఏంటి?
ఆయన జంగారెడ్డిగూడెంలోనే ఉంటాడు.
ఏంటి జంగారెడ్డిగూడెంలోకి ఇల్లు ఉందా?
అది చిన్న ఇల్లు.
ఏం లేదు, చాలా మంచోడు సుధా. సరే వెళ్ళిపోరే, పాపం ఇబ్బంది పడుతుంది.
ఓయ్ మధు, ఇలా రా మధు ఒకసారి. ఏ
ఏమందిరా?
మనం చెప్పకూడదు ఆ పిల్ల చెప్పిందని.
మనం చెప్పకూడదు.
యా.
సరే, అంటే మైక్లో కొన్ని కొన్ని చెప్పకూడదు. ఓకే, ఆ టిల్లు కూడా అలా ఉంటుంది కోరారు వాళ్ళతో.
గురుగారు హాయ్.
బాయ్.
హాయ్.
బాయ్రా.
ఏదైనా మాట్లాడరా.
ఒరే సుభాషు,
ఏంట్రా?
ఒరే నువ్వేమవుతారా? పెద్దయ్యాక ఏమవుతావు?
దొరడవుతాడేమో.
ఏమవుతావు పెద్దయ్యాక?
నీ పాలి దేవుడు అవుతురు.
ఏమవుతాడు?
ఆడి పాలి దేవుడు.
ఇటు పల్లెటి ఎముడు అవుతావా?
ఒరే నువ్వేంటి అలా ఉన్నావు? Time pass.
అవునరా.
మామూలుగా నువ్వేమవుతావు పెద్దయ్యాక?
ఈడేమవుతాడా? కొంచెం పెద్ద అవుతాడు అంతే.
ఉండవా? ఏమవుతావు పెద్దయ్యాక?
సీఎం.
సీఎం అవుతావా? సీఎం అంటే ఏంటి?
Chief minister.
ఏంటది?
చీఫ్ వేసేస్తాడంట. ఉండవా?
ఈ బేత్తం కాదు. ఏమో సీఎం అంటే ఏంటి?
Chief minister.
ఏమంటున్నాడు?
చీకులు అమ్ముతాడా?
ఈకలు అమ్ముతాం కాదయ్యా బాబు. సీఎం అంటే ఏంటి?
ఒరే చెప్పా,
ఏమైందో?
సందకాని నుంచి ఎగరేస్తున్నాడు.
పెదవు ఎగరేస్తున్నాడు ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ. అలా తిరగండి సార్,
అలా తిరగండి. ఒరే ఒక షూ కట్టుకున్నా, షూ కట్టుకునేదేంట్రా?
నీకెందుకురా?
ఒరే అడిగిందని చెప్పరా మొదలోడా.
చెప్పమనరా?
నీ పేరేంటి?
మొదలోడు.
ఏ మొదలోడు కాదు, మొనగాడు కదా.
అయితే నువ్వు పిచ్చోడువేరా?
నువ్వు మొనగాడు కాదా? కాదా?
అవును కాబట్టి మాట్లాడుతున్నాను.
అవును కాబట్టి నువ్వేం చేస్తూ ఉంటావు మామూలుగా?
వీడు ఏం చేస్తాడు అనుకున్నావు?
ఏం చేస్తాడు?
మట్టితో తాటలు చేస్తాడు. రెండువా.
చిన్నప్పుడు ఎవరైనా మట్టితో ఆటలు చేస్తారు ఆడుకోవడానికి, అలా కాదు. నువ్వేం చేస్తూ ఉంటావు నాన్న?
ఒరే ఏం చేస్తూ ఉంటావురా?
నేను కొడతా కర్ర తీసుకుంటాడు రా.
నిన్ను కొడత అలా కాదు. నీకు చదువు, సంధ్య నువ్వేనా?
ఆ ఫ్రీ ఫైర్ ఆడింది నువ్వేనా?
ఎప్పటి వరకు చదువు?
Fifth.
5th class, very good. నువ్వెంత చదువు?
Inter third year.
Inter third year.
Yeah,
ఎవరితో పాటు కలిసి చదివారు?
రవితేజ గారితో.
అవునా? ఆడు 3 సంవత్సరాలేనా? 3 సంవత్సరాలు ఎలా చదివావు?
First year pass, second year fail, third year చదివేస్తున్నాడు ఆడు కూడా.
First year pass. నార్మల్. ఇంటర్మీడియట్లో థర్డ్ ఇయర్ ఉండదు. సరే బాబుని ఏదైనా అడుగు.
ఇటు దారా దగ్గర రారా, అటు తిరగరా, ఆ పక్క తిరగరా. సుధాని చూడేసారి, అయ్యగారిని చూడేసారి, అయ్యగారిని చూడు వెనకాల,
వెనకాల అయ్యగారు నన్ను.
సౌండ్ ఆయన చూడు, ఇప్పుడు స్ట్రైట్గా చూడు,
ఇప్పుడు ఏంట్రా ఏమైందో?
దిక్కులు చూడకుండా పని చేయండి. నోర్మే.
అలా కాదు ఇది, నువ్వు జాగ్రత్తగా మాట్లాడి వీడు మాట్లాడేస్తాడు, ఓకేనా? నీ పేరేం పేరు?
కాయింతాల తాత మనవడు అంట. ఉండవా?
నిజంగానా?
కాదు.
వెళ్ళిపోయచ్చు.
ఒరే శబాషు, ఒరే వెళ్ళిపోరా. ఒరే శబాషు ఒకసారి వెళ్ళరా, ఫాస్ట్గా రావాలి.
వచ్చాడు. ఎందుకు వచ్చాడు రా?
గుడ్ నైట్ రా.
బ్యాడ్ నైట్ రా.
సరే వెళ్ళిపోరా అయితే.
మరి ఈరోజు నీ ఫ్రెండా?
నా ఫ్రెండ్ ఆడు. అన్నం తిన్నావారా?
తిన్నాను రా.
సరే వెళ్ళిపోరా అయితే.
ఓకే వెళ్ళిపోనాను.
ముక్కు వెళ్ళిపోతాను.
ఓకే.
ఒరే శబాషు రా, పైకి రా, ఒకసారి రారా. రా రెండు కుర్రాడైతే రారా,
కుర్రాడు అయితే రా,
సాయంత్రాల తర్వాత అయితే రాకు.
సాయంత్రం తాత అయితే రాకు. రా ఒకసారి రావాలి ఫాస్ట్గా. వచ్చాడు రే, జాగ్రత్తగా మాట్లాడు.
హాయిరా.
బాయ్రా.
అన్నం తిన్నావు కదా ఇందాక నువ్వు.
మర్చిపోయిన చీకడుకున్నావా?
కడుక్కున్నాను రా.
నక్కర్రమే సిగ్నేసాడా?
ఈసారి నువ్వు కడుక్కోలేదేమో.
సరే వెళ్ళిపోయి అయితే.
మరి ఈరోజు
ఒరే
ఎవర్రా?
సుధా, ఒరే శభాషు ఎలా రావు సారి? హాయ్. ఒరే శభాషు, రే లాస్ట్ అండ్ ఫైనల్ రారా. హాయ్.
బాయ్ రా.
కుళ్ళిపోతాడా?
ఏ
నేను స్టైల్ చూసావా?
అవును, మంచి స్టైల్గా కూర్చున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క కన్వీనియంట్ కోసం అంతే. ఇంకెవరున్నారు?
స్పందన,
స్పందన ఎక్కడా?
స్పందన ఏది? స్పందన ఏది? హాయ్ స్పందన.
స్పందన ఏం చేస్తూ ఉంటావు అమ్మా?
ఉప్మా చేస్తూ ఉంటుంది ఆ పిల్ల.
మగ. సరే, నీ పేరేంట్రా?
నా పేరు పానకాలు.
ఏం పేరు? పానకాలు.
యా.
మీ అమ్మ పేరు?
అమలాపాలు.
మీ నాన్న పేరు?
కేఫాలు.
మీ అన్నయ్య పేరు?
కుక్కలవాలు.
మీ తాత పేరు?
కాయించాలు.
జాగ్రత్తగా మాట్లాడు, అలా కాదు. ఓకే సరిగా.
యా. స్పందన పలకట్లేదా?
స్పందన పలకట్లేదు.
జయమణి,
జై ఎవర్రా?
ఓయ్ జయమణి గారు అన్నండి,
గో పచ్చడైపోద్ది.
కొంచెం అన్నం కలుపుకుని తినే.
అందరికిచ్చే
నువ్వు కూడా ఏంట్రా పోలవరం గేట్లు ఎత్తేసావా?
ఆ గేట్లు మూసేస్తాను రా.
చల్లగా గాలేసి వెళ్తుందిరా.
చల్లబత్తీలు.
కాయించాలు.
నీ పేరేంటి?
దోచపళ్ళు.
తనీష్.
తనుష్. ఓ తనుషా?
తనీష్.
ఏమంటున్నాడు రా?
తనేష్ అంటున్నాడు.
నోర్మే. తనుష?
తనీష్.
తనీష్. ఓకే.
ఆ నీలో ఈ కనపడతలే, అక్కడ గాలి వచ్చేస్తుంది.
ఎందుకు
అక్కడ
గాలి ఎందుకు వస్తుంది?
అక్కడ
ఏమైంది?
ఒకసారి ఆ పక్క తిరిగి ఇయ్యను,
ఏమైందిరా?
చట్నీ మొత్తం బయటకు వచ్చేస్తుంది అక్కడ.
నోర్మే, చట్నీ ఏమి రావట్లేదు.
ఇందాక తనీష్ అన్నాడా?
అవును, ఇందాక తనీష్ అన్నాడు.
అప్పుడు అలా చేశాడు మనకు మీద ఉమ్ము.
నోర్మే,
మరి నువ్వు ఉండరా,
ఆడేం చేస్తాడో?
పెద్ద కొండలకి ఎసరెడతాడు వాడు.
పెద్ద కొండలకి ఎసరెడతావా? నువ్వేం చేస్తావు?
దాపుకొండలు అమ్మేస్తూ ఉంటాడు.
ఉండవా? దోపకుండలే అమ్మడు. కానీ ఏం పేరు నాన్న?
తనీష్.
ఇంకోసారి అనమంటరా, గాలి వేస్తుంది.
ఏ నోర్మే, గాలి వేస్తుందా? గాలి ఏం కాదు కానీ మంచిగా ఏదైనా క్వశ్చన్ అడిగి పంపించే.
తనీష్ చిన్న క్వశ్చన్ అడగనా?
అడుగు.
తినలేని కాయ ఏంటి?
పండు.
ఒరే ఫండ్ కాదురా కాయ.
కాయ. చేతికాయ.
లెంపకాయ కాదే, లెంపకాయ.
సరే, అబ్బాయి ఏదో మంచి చిన్న చిన్న పిల్లడు కాబట్టి చిన్న క్వశ్చన్ అడిగాడు. అన్నం తిన్నావు నాన్న?
తిన్నా.
Very good. ఏం కూర?
ఇందాక చెప్పాడు కదా, దవడ చట్నీ వేసుకుని తినేశాడంటే.
ఏంటి? దవడ చట్నీయా?
చికెన్.
చికెనా? Very good. Okay సరే, కానీ చిన్న చిన్న ఏదైనా చిన్న పాట పాడతావా? నీకు వచ్చింది?
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.
ఒరే వర్షం వస్తుంది ఏంట్రా?
వర్షం కదా, పల్లుడే కదా, చిన్నపిల్లడు కదా, చినుకులు పడుతున్నాయి.
చినుకులా
నువ్వేమనుకున్నావు?
రైలు అనుకున్నా. రైలు
నీలోనే ఆనందం,
చెయ్యి అక్కడ
ఏమైందిరా?
చెయ్యి ఎట్టుకున్నాడు నడుము మీద.
చెయ్యి అందరూ పెట్టుకుంటే మ్యాచ్ అవ్వదు. మరి ఎవరికి మ్యాచ్ అవుద్ది?
ఓ మేడం ఉన్నారు, అలా స్టైల్గా కూర్చుంటారు.
ఏం పేరు మేడం మీ పేరు?
ఏమో అని
హేమ తెలుసా నీకు?
హేమ గారు
హేమ గారు ఏం చేస్తుంటారు మేడం?
కోపంగా చూస్తూ ఉంటుంది ఆవిడ.
లేదులే మేడం, ఊరికే మీ పేరు చెప్తున్నారు. పాడరా?
పాడుగా చేయాల.
ఉండే.
ఒరే పాట.
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం.
సంతకాడి నుంచి రెండు లైన్లే పాడుతున్నాడు.
ఇంకో లైన్ ఎత్తుకోరా చిన్న.
నిన్న నేడు నిరంతరం మారని దేవా.
సూపర్ మరణాత.
మర్నాథ్ చెప్ప నువ్వు.
మరనాత.
మరణాతలో కూడా గాలి వస్తుంది వీడి దగ్గర.
అంటే ఇప్పుడు కొంతమంది చిన్నపిల్లలు ఎవరికైనా అంతే, ఎవరికైనా పళ్ళు ఉడతాయి, అది సర్వసాధారణం. మన చర్చిలో వంటలక్కలు ఉన్నారు.
యా.
ఎవర్రా?
రత్నక్క.
రత్నం ఎవరండి?
అక్క చికెన్ బాగుంది అక్క.
చికెన్ బాగుందమ్మా.
మా శాలిని అక్క అయితే.
ఎవరో?
శాలిని గారు.
ఆవిడేం వండారు?
సాంబార్ కాసింది ఆవిడే.
సాంబార్ కాసింది మీరేనమ్మా?
ఆనపకాయ ముక్కలన్నీ తినేసింది అంట.
నోర్మే, ఆనపకాయ ముక్కలు.
ఎలారా?
నా ఫ్రెండే కదా నువ్వు, వీడి ఫ్రెండే నువ్వు.
హాయ్.
ఏమైందిరా? ఏమైందిరా? ఏమైందిరా?